యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు శుభాలు మరొకసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఈ ఆరాధనకు ఆహ్వానిస్తూ ఉన్నాను. అగ్రహారము అంటే నమ్మా జ్ఞానము. అగ్రహారము ఏటి అగ్రహారం? గుంటూరులో ఉందా అమ్మా? ఉందా? అక్కడ ఎవరుంటారు? ఉండేది ఎవరో మరి నాకు తెలీదా, నిన్ను ఉండమనలేదులే అమ్మా. అగ్రహారంలో ఎవరుంటారు? ప్రతి పట్టణంలో అగ్రహారము అనే ఒక పేట ఉండింది. బాపట్లో ఉన్నది, చీరాల్లో ఉన్నది, పొన్నూరులో ఉన్నది, గుంటూరులో ఉన్నది, విశాఖపట్నంలో ఉన్నది, హైదరాబాదులో కూడా ఉన్నది. అగ్రహారము అంటే పూజారులు, పండితులు, వేద పండితులు ఉండే ప్రాంతం అగ్రహారము అని పిలుస్తూ ఉంటారు. ఇంకా నయం నేను ఉంటున్నాను అట్లా, ఎవరు ఉంటున్నారు నాకు తెలియదండి అంటుంది ఏమి. సరే, ఏది ఏమైనప్పటికీ పూజారులు తన పనిని ముగించుకున్న తర్వాత, లేకపోతే రిటైర్డ్ అయిపోయిన తర్వాత వారు ఉండే ప్రదేశము, వారు నివసించే ప్రదేశములో ఏటి అగ్రహారము లేదా అగ్రహారము అని పిలుస్తూ ఉంటారు. అందుకనే ఈ దిన లేఖన భాగంలో నుండి మనకు కనబడుచు ఉన్న మాట 23వ వచనము చూయనమ్మా. లూకా సువార్త మొదటి అధ్యాయం 23వ వచనము.
అతడు సేవ చేయు దినములు
అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను.
సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను.
ఎవరు వెళ్ళాడు? జెకర్యా తను సేవ చేశాడు, సేవకునిగా ధూపము వేశాడు. అయిపోయిన తర్వాత తన సేవను ముగించుకున్న తర్వాత తన ఇంటికి అగ్రహారానికి వెళ్ళాడు. 25వ వచనం చదవండి.
నన్ను కటాక్షించిన దినములలో
నన్ను కటాక్షించిన దినములలో
ప్రభువు ఈలాగున చేసిననుకొని
ప్రభువు ఇలాగున చేసిననుకుని 5 నెలలు
5 నెలలు ఇతరుల కంటపడకుండెను.
ఇతరుల కంటపడకుండా ఉండెను. ఎవరున్నారు ఇతరుల కంటపడకుండా? ఎలిజబెతు ఇతరుల కంటపడకుండా ఉండదు. అయితే వాస్తవానికి బైబిల్ పండితులు ఆధారము ప్రకారము జెకర్యా అంటున్నాడు కదా, నా సేవ ముగించుకుని నేను నా ఇంటికి వెళ్ళాను అని తెలియపరుస్తూ ఉన్నాడు. ఎలిజబెత్ అంటున్నది కదా, నేను దేవుడు నా మీద చూపిన కటాక్షమును బట్టి నేను ఇతరుల కంటపడకుండా, ఎందుకంటే వృద్ధాప్యములో వృద్ధురాల వయస్సులో నేను గర్భమును దేవుడు నాకు అనుగ్రహించాడు కనుక ఇది నాకు కొద్దిపాటి వారు వీరు అడుగుచూ ఉన్నప్పుడు సిగ్గుగా అనిపించింది. అందుకనే 5 మాసములు ఎవరి కంటపడకుండా నేను ఉన్నాను. వాస్తవానికి బైబిల్ పండితులు అభిప్రాయాన్ని గనక మనము చూస్తే కొండ ప్రాంతాల్లో ఎవరికి కనపడని ప్రాంతంలో వీరు ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉన్నది. హెబ్రోను ప్రాంతంలో వీరు నివసిస్తున్నట్లు చరిత్ర పుస్తకాల ఆధారంలో కనబడుచు ఉన్నది. వాస్తవమే, వృద్ధ దంపతులు వృద్ధాప్యంలో వచ్చింది. జెకర్యా నోరు మూయించబడింది, మూగివాడి అయిపోయినాడు. కాబట్టి వీరిరువురు కూడా చక్కగా వారి జీవితము ఇతరులు కంటపడకుండా ఉండటానికి, ఎవరు పడితే వారు మాట్లాడకుండా ఉండటానికి, ఎవరు పడితే వారు అడగకుండా ఉండటానికి వీరు క్షేమకరమైన ప్రదేశము హెబ్రోను ప్రాంతములో, కొండ ప్రాంతములోనికి వెళ్ళి నివాసముండినట్లుగా మనకు లేఖనాలు తెలియపరుస్తూ ఉన్నవి. ఆ ప్రాంతాన్ని యూదా అనేటువంటి ప్రాంతముగా చరిత్ర పుస్తకాల్లో వ్రాయబడి ఉన్నది. అయితే ఈ దిన లేఖన భాగంలో నుండి 3 విషయాలను క్లుప్తంగా మీకు అందించాలని, తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నా. ఈ దిన అంశం ఏందమ్మా? అంతేనాక నా ప్రభు తల్లి అయిపోయింది. అయితే ఇలా పాఠం అయిపోయింది, ఇలా చదువు అయిపోయింది. సినిమా పేరు చెప్తాడు. ఏం పేరు? ఈడియట్ అనే సినిమా ఉంది. పేరు చెప్పంగానే అయిపోయిందా? వెళ్తే 3 గంటల సేపు సినిమా చూసి 3 గంటల సేపు ఆలోచన చేసి బయటికి వస్తాం. ఎందుకు దాంట్లో ఈడు ఈడియట్ ఎందుకు అయ్యాడు, ఎందుకు ఇట్టా పేరు వచ్చిందని అన్నీ తెలుసుకుంటాం కాబట్టి. అయితే చదవబడిన లేఖన భాగంలో నుండి నా ప్రభువు తల్లి, నా ప్రభువు తల్లి నా దగ్గరకు వచ్చింది. బాప్తిస్మమిచ్చు యోహాను గర్భములో ఉన్నాడు, ఎలిజబెత్ గర్భంలో. మరియమ్మ మాటలు వినిన వెంటనే సంతోషముతో ఆనందముతో డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు, లేదా గంతులు వేస్తూ ఉన్నాడు, లేదా పరిశుద్ధాత్మను పొందుకుని తన గర్భములో నుండి ఎగురుచూ ఉన్నాడు. అందుకనే ఆమె గర్భములోని శిశువు గంతులు.
వేసెను అనేటువంటి మాటను మనం ఇక్కడ కనబడుతూ ఉన్నది. 15వ వచనం చూడండి ఒకసారి, మీకు అర్థమైంది. తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై.
పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై.
చాలు. బాప్తిస్మమిచ్చు యోహాను తన తల్లి గర్భములో నుండి పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకుని వాడయ్యాడు. మరియమ్మ తన ఆంటీ గారిని కలవటానికి, చూడటానికి, పలకరించడానికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు అప్పుడు సరిగ్గా ఆమెకు 4 లేదా 5 మాసముల గర్భవతిగా ఉన్నది ఎలిజబెత్. మరియమ్మ కూడా ఆమెను చూడటానికి వెళ్ళింది. ఆ సమయంలో లోపల ఉన్నటువంటి శిశువుకు అప్పుడప్పుడే లోపల చలనము తెలుస్తూ ఉంటది. తల్లికి చలనం ఎప్పుడు తెలిసిందమ్మా? అమ్మా మీరు చెప్పాలి, ఎందుకంటే నేను చెప్పాను నువ్వు మోసేవా నువ్వు కన్నావా నీకేం తెలుసు అయ్యా అంటారు. కాబట్టి మీరు చెప్తే అది తప్పు రైట్, నేను సరేనమ్మా అంట. 5 నెలలు 6 నెలలు వచ్చినప్పుడు తల్లికి స్పర్శ తెలిసింది. వారి కదలికలు, వారు లోపల చేసేటువంటి ఆ యాక్షన్స్ను బట్టి తల్లికి కదలిక తెలిసింది. అప్పుడు తల్లి సంతోషపడుతూ ఉంటది, అయ్యో నా గర్భంలో ఉన్న కుమారుడు నన్ను కాళ్ళ పెట్టి తంతూ ఉన్నాడని ఆ తల్లి భారమైన కష్టమైన సంతోషపడుతూ ఉంటది. కారణం ఎందుకంటే నేను తల్లిని అవ్వచ్చు ఉన్నాను కదా, నా కుమారుడు నన్ను తనినా పర్వాలేదు, నాకు సంతోషమని అప్పుడు ఇతరులకు లేదా వారి అత్తమామలకు, తల్లిదండ్రులకు, తన భర్తకు తెలియపరుస్తూ ఉంటది. 6 నెలలు వచ్చిన తర్వాత లోపల ఉన్న శిశువు నవ్వటం ప్రారంభిస్తూ ఉంటాడు. తల్లి నవ్విందనుకో, మా అమ్మ ఎందుకో సంతోషపడుతుందని ఆ కుమారుడు లోపల ఉన్న శిశువు కూడా నవ్వటం ప్రారంభిస్తాడు. తల్లి దుఃఖపడి ఏడుస్తూ ఉన్నదనుకో, లోపల ఉన్న శిశువు కూడా ఏడుస్తాడు. అందుకనే గర్భముతో ఉన్న స్త్రీలను ఏడవనీరు. ఏడిస్తే లోపలమ్మ పిండానికి ఇబ్బందిగా ఉండింది, ఏడవద్దు జాగ్రత్తగా అని తీసుకుని వెళ్ళి ప్రక్కన కూర్చోబెడతారు, ఓదారుస్తూ ఉంటారు. పట్టలేని దుఃఖం వచ్చినప్పుడు వారికి ఆదరణకరమైన మాటలు చెప్పి ధైర్యంతో నింపుతూ ఉంటారు అనేక మంది స్త్రీలు. అందుకనే లోపల ఉన్నటువంటి శిశువుకు 5-6 మాసములు వచ్చినప్పుడు దరిదాపుగా అన్ని తెలుస్తూ ఉంటాయి. కొన్నిసార్లు తల్లి మాట్లాడే మాట శబ్దము కూడా లోపల ఉన్న శిశువుకు కనబడుతూ ఉంటది, వినబడుతూ ఉంటది. అయితే మరియమ్మ తన ఆంటీ అయినటువంటి ఎలిజబెత్ దగ్గరికి వచ్చినప్పుడు, ఆమెను పలకరిస్తూ ఉన్నప్పుడు, ఆమెను పిలిచినప్పుడు గర్భములో ఉన్నటువంటి శిశువుకు నా ప్రభువు తల్లి నా దగ్గరకు వచ్చింది, మా తల్లిని చూడటానికి, మా తల్లిని పలకరించడానికి, నేను నా తల్లి గర్భంలో ఉన్నాను కాబట్టి నన్ను కూడా పలకరించడానికి వచ్చిందని సంతోషపడి పరిశుద్ధాత్మ అతని మీద నిండుకున్నదో ఏమో లోపల, లేకపోతే మరియమ్మ స్వరము అతనికి వినబడిందో ఏమో, లేదా తన తల్లి సంతోషపడేటువంటి మాటల బట్టి తను కూడా సంతోషపడ్డాడేమో. గర్భములో ఉన్నటువంటి ఆ శిశువు తన తల్లిని కడుపులో గంతులు వేయటము ప్రారంభించాడు, ఆనందించడం ప్రారంభించాడు. దేవుడు నిన్ను నన్ను కూడా అనేక మార్లు తన మాట ద్వారా తాకుతూ ఉంటాడు, తన స్పర్శ ద్వారా తాకుతూ ఉంటాడు. అనేక సార్లు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, భయంకరమైన ప్రమాదాలు. కొద్దిపాటికి పోయిందయ్యా, ఆ రాయి కడత్తని తగిలితే పోయేమున్నయ్యా అనుకునేవారు మనం. ఆ స్పర్శ ఆ ప్రమాదము నుండి నిన్ను తప్పించిన వాడు ఆయనే. ఆయన దయగల హస్తము పెట్టి ఆ ప్రమాదము నుండి లేదా ఆ రాయి నుండి కొద్దిగా ముందుకు నిన్ను పడుకోబెట్టాడు. స్పర్శ, దేవుని స్పర్శ అంత స్పష్టంగా ఉంటుంది. దాన్ని మనం గుర్తించకుండా ఏదేదో ఆలోచనలు చేస్తూ ఉంటాం. నేను బయలుదేరినప్పుడు కుక్క ఎదురొచ్చిందా, నేను బయలుదేరినప్పుడు ఆమె ఎదురొచ్చిందా, నేను బయలుదేరినప్పుడు పిల్లి ఎదురొచ్చింది, పిల్లి ఎదురొస్తే ఏమన్నా అయిందామా, ఎన్ని పిల్లులు లేవు, కుక్కలు ఎన్ని, బజారుకి పోతే ఎన్నో కుక్కలు ఉంటాయి. రోజు అసలు బండి కాడ నేను బండి కాడ రోజు కుక్క ఎదురొచ్చింది నాకు, 5-6 కుక్కలు ఉంటాయి. దేవుడు క్షేమంగానే తీసుకొస్తున్నాడు. ఎందుకు తెలియపరుస్తూ ఉన్నానంటే, దేవుని స్పర్శ, దేవుని మాట మనకు వినబడినప్పుడు మనము కూడా ఆయన మాటను వింటే, బాప్తిస్మం ఇచ్చి యోహాను గర్భములో ఉన్నప్పుడు ఏ విధముగా పరిశుద్ధాత్మను పొందుకుని గంతులు వేశాడో, నీవు నేను కూడా సంతోషంతో గంతులు వేసే శక్తిని, ఆనందమును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని స్వరము అంత స్పష్టముగా వినినటువంటి యోహాను, బాప్తిస్మం ఇచ్చే యోహాను యేసు ప్రభువారికే బాప్తిస్మం ఇవ్వటానికి తనను ఏర్పరచుకున్నప్పుడు తను చెబుతూ ఉంటాడు కదా, అయ్యా నా వెనక వచ్చేవాడు నాకంటే గొప్పవాడయ్యా, ఆయన చెప్పులు మోయటానికి కూడా నేను అర్హుడను కాను.
ఆయన అంత గొప్పవాడయ్యా, ఆయన అంత శక్తిమంతుడయ్యా. ఒకవేళ నేను ఆయన కంటే పెద్దవాడిని కావచ్చేమో, కానీ నన్ను నేను తగ్గించుకుని ఆయనను హెచ్చిస్తూ ఉన్నానయ్యా. నేను నా జీవితంలో కూడా దేవుణ్ణి హెచ్చించాలి, మనల్ని మనము తగ్గించుకోవాలి. అప్పుడే నీ జీవితంలో సంతోషము, ఆనందము కలగలిపి ఉంటూ ఉంటాయి. గర్వము దేనికి సాదృశ్యం అంటే సాతానుకి సాదృశ్యము. దేవుణ్ణి ఎప్పుడైతే నీవు విడిచిపెడతావో, దేవుని మాటను ఎప్పుడైతే తిరస్కరిస్తావో, నీ జీవితంలో సాతాను మాట ప్రవేశించి సాతాను నీలో గర్వమును రేపి దేవునికి వ్యతిరేకముగా, దేవుని కార్యములకు వ్యతిరేకముగా నిన్ను ప్రోత్సహిస్తూ ఉంటది. చివరికి నిన్ను అఘాతములోనికి, ప్రమాదములోనికి తీసుకువెళ్తూ ఉంటుంది. రెండవ మాటను కూడా జ్ఞాపకం చేసుకుందాం. 42వ వచనంలో ఒక మాట ఉంటది కదా,
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు,
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు,
స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదించబడును.
నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. ఆశీర్వదింపబడును.
ఈ మాట ఎవరితో ఎవరన్నారమ్మా?
ఎలీసబెతు మరియతో
ఎవరితో ఎవరన్నారు?
ఎలీసబెతు మరియతో.
ఇది కాసేపు బైబిల్లో చూస్తే కానీ మీకు అర్థం కాదు. బయట ఆమె ఈమెతో ఏమన్నామా, ఈ ఆమెతో ఏమన్నామా అనగానే అసలు మొత్తం పూస గుచ్చినట్టుగా చెప్పపోయినా ఎదుటి మనిషిలో ఉన్న మనసు మొత్తం బయటికి చెబుతుంది. ఎలిజబెత్ అంటున్నది కదా మరియతో, నీవు లోకరక్షకుణ్ణి మోస్తూ ఉన్న గర్భం అనేది, నీవు గొప్పదానివి, నీ గర్భము గొప్పది, నీవు బహు బహు ధన్యురాలువు. నీకంటే ముందు పుట్టినటువంటి స్త్రీలలో కానీ, నీ తరువాత తరములో పుట్టినటువంటి స్త్రీలలో కానీ నీ అంత ధన్యురాలు మరెవరు లేరమ్మా. ఎందుకంటే నీవు యేసు ప్రభువారిని మోసిన తల్లివి, అందుని బట్టి నీవు ధన్యురాలు కానీ మరేదో కారణము చేత ధన్యురాలు కాదు. అందుకనే ఆ తల్లిని, ధన్యురాలు అనేటువంటి మరియమ్మ తల్లిని మనము గౌరవించాలి కానీ పూజించకూడదు. మొన్నటి దినాన మనకు వచ్చిన సేవకుడు కూడా అదే చెప్పాడు. ఆయన కూడా 20వ తారీఖు వీడియో కూడా రిలీజ్ చేశాడు స్టూడియోకి వెళ్ళి. గౌరవించాలి కానీ ఆమెను పూజించకూడదు. ఇంకొక మాట కనపడుతూ ఉంటది కదా 11వ అధ్యాయంలో, లూకా సువార్త 11వ అధ్యాయము లూకా సువార్త 11వ అధ్యాయము 27, 28 వచనాల్లో కూడా మరొక మాట కనపడుతూ,
ఆయన ఈ మాటలు చెప్పుచుండగా
ఆయన అవును కానీ అమ్మ 11వ అధ్యాయము, లూకా సువార్త 11వ అధ్యాయము 27, 28 వచనాలు.
ఆయనను చూచి
ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహంలోనున్న ఒక స్త్రీ ఆయనను చూచి, నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్థలములను ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా,
సమూహములోనున్న నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన ధన్యములైనవి. ఆయన అవును గాని
ఆయన అవును కానీ దేవుని వాక్యము విని దానిని గైకొని వారు మరీ ధన్యులని చెప్పిన ఒక వ్యక్తి అక్కడ కూడా అంటున్నది, యేసు ప్రభువారు పెద్దవాడు అయిపోయిన తర్వాత, యేసు ప్రభువారు జీవిస్తున్నప్పుడు, ఆయనకి జ్ఞానం వచ్చినప్పుడు, అంతా తెలిసినప్పుడు యేసు ప్రభువారు అంటూ ఉన్నది ఒక స్త్రీ, అయ్యా నువ్వు తాగినటువంటి ఆ పాలు, తల్లి ఇచ్చినటువంటి ఆ రొమ్ములు ఎంత శ్రేష్టమైనవి, నిన్ను మోసిన గర్భము ఎంత ధన్యకరమైనదయ్యా, అంతటి భాగ్యము మరి ఏ స్త్రీకి లేదయ్యా అని యేసు ప్రభువారి ముందు చెబుతూ ఉంటే, వాస్తవానికి ఆ రోజుల్లో అనేక మంది స్త్రీలు, యూదా మతంలో ఉన్న స్త్రీలు తన కన్యత్వమును కాపాడుకునేవారట.
దేవుని వాక్యము విని చెప్పెను.
మెస్సయ్య ఈ లోకానికి వస్తున్నాడు కదా, ఆయన ఒకవేళ నా గర్భంలోనే పుడతాడేమో, ఒకవేళ నా గర్భంలోనే వస్తాడేమోనని అనేక మంది స్త్రీలు వివాహములు చేసుకోకుండా ఎదురు చూసేవారంట. ఆ మాటను కూడా మీకు జ్ఞాపకం చేస్తా. యెషయా గ్రంథంలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము 7వ అధ్యాయము, యెషయా గ్రంథం 7వ అధ్యాయము చదవండమ్మా, 14 వచనము.
కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును,
కాబట్టి ప్రభువు తానే యొక్క సూచన మీకు చూపును, ఆలకించుడి.
ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని ఇమ్మానుయేలు పేరు పెట్టును.
కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. ఇది యేసు ప్రభువారు ఈ భూమి మీద పడకముందు, ఈ భూమి మీదకి రాకముందు, మరియా గర్భము దాల్చకముందు ప్రవచనమును తెలియపరిచాడు. ఒక కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టవలసి వచ్చింది. అందుకని యూదా మతంలో ఉన్నటువంటి అనేక మంది యవనస్తురాండ్రు వివాహము చేసుకొనకుండా నా గర్భంలో యేసు ప్రభువారు పుడతాడేమో, నా గర్భంలో యేసు ప్రభువారు పుడతాడేమోనని మెస్సయ్య రాక కొరకు అనేక మంది ఎదురు చూసేవారంట ఆ దినాల్లో. కానీ ఒకానొక దినమున యేసు ప్రభువారు మరియమ్మ కడుపులో పడ్డాడని తెలిసిన వెంటనే అప్పుడు వారు ఆశ్చర్యపోయారంట, అప్పుడు వారు విస్మయం పొందారంట.
ఎన్నాళ్ళు ఎదురు చూసాం కదా, దేవుడు మన గర్భాన్ని ఎంచుకొనలేదు, మరియమ్మను ఎంచుకున్నాడు. పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించింది, బాలుడికి జన్మనివ్వబోతూ ఉన్నది. ఆ బాలుడు కూడా ఒక పశువుల పాకలో దీనుడిగా దరిద్రుడిగా పుట్టబోతూ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్న తర్వాత అప్పుడు మరియకు అప్పటికి ప్రదానము మాత్రమే చేయబడి ఉన్నది, వివాహము కాలేదు. దేవుడు ఆమెను ఎందుకు ఎంచుకున్నాడంటే బాధ్యతగా ఒక తండ్రి ఉండవలసి ఉన్నది. ప్రదానము చేయబడింది కదా మరియకు ప్రదానము చేయబడిన వ్యక్తి యేసు ప్రభువారు జన్మిస్తే, లోకరక్షకుడు జన్మిస్తే బాధ్యతగా ఒక తండ్రి ఉంటాడు. కానీ వారిరువురు శరీరములు ఏకము కాకుండా పుట్టినటువంటి కుమారుడు దైవ కుమారుడు. ఎవరు? దైవ కుమారుడు యేసయ్య. అందుకనే వడ్లవాని కుమారుడు కదా నీవు అని అనేక మంది యేసు ప్రభువారిని సంబోధించారు దేవాలయంలో. నీవు వడ్లవాని కుమారుడు కదా అనేటువంటి మాటను సంబోధించారు. దేవుడే స్వయంగా ఒక నామకార్థముగా ఈ లోకంలో కొన్ని దినముల వరకు తండ్రి బాధ్యత నిర్వర్తించాలని మరియమ్మకు యోసేపుకు యేసు ప్రభువాన్ని అడాప్ట్ చేసి ఈ లోకానికి పంపించారు. అందుకని ఆ కన్యక గర్భవతి యేసు ప్రభువాన్ని కనినది. అందుకనే స్త్రీలలో నీవు ఆశీర్వాదించబడిన దానవు. చివరి మాటను జ్ఞాపకం చేసుకుని ముగించుకుందాం. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగూ ప్రాప్తించిన.
నా యొద్దకు వచ్చుట నాకెలాగు ప్రాప్తించెను.
లూకా సువార్తలో మనకు ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము, లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం చదవండమ్మా.
దావీదు పట్టణమందు
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీకు ఆనవాలు.
దానికిదే మీకు ఆనవాలు.
ఆనవాలు.
ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి ఒక దొడ్డిలో పండుకొని ఉండట మీరు చూచెదరని వారితో చెప్పెను.
ఒక తొట్టిలో పండుకొని ఉండుట చెప్పెను.
ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగూ ప్రాప్తించెను.
ప్రాప్తి.
యేసు ప్రభువారు ఈ లోకానికి రావటానికి నీ కొరకు నా కొరకు ఆయన వచ్చాడు. నీవు నేను సంతోషపడాలి, నీవు నేను ఆనందపడాలి. యేసు ప్రభువారి తల్లి జెకర్యా ఇంటికి వచ్చినప్పుడు, ఎలిజబెత్తును పలకరించడానికి వచ్చినప్పుడు వారు ఎంత సంతోషపడ్డారో, యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చినందుకు నీవు నేను కూడా అంతా సంతోషపడాలి.
గర్భములో ఉన్న శిశువే అంత గంతులు వేశాడంటే ఈ లోకానికి నీ కోసం వచ్చినటువంటి యేసు ప్రభువారు, ఆయన కొరకు నువ్వెంత సంతోషపడాలి, ఎంత ఆనందపడాలి. నా కోసం వచ్చాడు కదా, నా కోసం సిలువలో మరణించాడు కదా, నా కోసం ఆయన విలువైన రక్తాన్ని చిందించాడు కదని నువ్వు సంతోషపడవలసిన సమయము ఆసన్నమైంది. కానీ నువ్వు ఏటి కొరకు సంతోషపడుతూ ఉన్నావు? లోకముల వాటి కొరకు సంతోషపడుతూ ఉన్నావా? లోకేచ్ఛల కొరకు సంతోషపడుతూ ఉన్నావా? లోకములో ఉన్న ఆశల కొరకు సంతోషపడుతూ ఉన్నావా? నీ ఇష్టానుసారమైన జీవితం కొరకు సంతోషపడుతూ ఉన్నావా? దేవుడు నీకు నాకు ఒక జీవితాన్ని ఇచ్చాడు. ఆ జీవితానికి అర్థవంతముగా నీవు నేను జీవించకపోతే సంసోను జీవితం ఏ విధముగా అయింది? శత్రువుల చేతిలో పట్టబడి, కండ్లు పొడవబడి, బానిసత్వములాగా తిరగలి ఇసురుతూ ఉన్న స్థితి అతనికి అయింది. అదే దేవుడు తనను ఏ విధముగా అర్థవంతమైన జీవితము జీవించు సంసోను, ఫిలిష్తీయులకు మొనగాడివి నీవే, ఫిలిష్తీయుల కొరకు నీకు బలవంతుణ్ణి చేస్తున్నా, ఫిలిష్తీయుల్ని ఓడించే సత్తా నీకు ఇస్తున్నా, ఫిలిష్తీయులందరిని కొట్టగలిగే సత్తా నీకు ఇస్తున్నానని దేవుడు సంసోన్ని పంపిస్తే అర్ధరహితమైన జీవితం జీవించాడు. చివరికి శత్రువుల చేతిలో బానిస అయిపోయి చనిపోయాడు. చివరి సమయంలో అప్పుడు పశ్చాత్తాపడుతున్నాడు, అయ్యా ఒకసారి నన్ను జ్ఞాపకము చేసుకో. నీకు నాకు కూడా దేవుడు అనేక మార్లు తెలియపరుస్తూ ఉన్నాడు. నీ కొరకు వచ్చిన యేసయ్య, నా కొరకు వచ్చిన యేసయ్య, నీ కొరకు సిలువలో మరణించిన యేసయ్య, నా కొరకు సిలువలో రక్తము కార్చిన యేసయ్యను మర్చిపోతూ ఉన్నావేమో, ఆయన విస్మరిస్తూ ఉన్నావేమో, ఆయనను జ్ఞాపకం చేసుకుంటం లేదేమో, ఆయన యందు నీవు నిలకడగా లేకుండా ఉంటూ ఉన్నావేమో. ప్రియ దేవుని బిడ్డ, ఈ క్రిస్మస్లోనైనా ఆయన ఎడల నీవు సత్ప్రవర్తన కలిగి జీవించు. ఆయన ఎదుట మంచి ప్రవర్తన కలిగి ఉండు. ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16 వచనంలో ఉంటది కదా. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16 వచనంలో, అప్పుడు పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16 వచనం, అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషించబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద
అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వారు సిగ్గుపడుదురు.
అపనింద వేయువాడు సిగ్గు నందుదురు. ఒకప్పుడు నేను తిరుగుబోతుని, ఒకప్పుడు నేను కూనికోరులు చేసేవాడిని, ఒకప్పుడు నేను దొంగను, ఒకప్పుడు నేను పనికి మాలిన వాడిని ఎందరైతే నన్ను అన్నారో, ఇప్పుడు దేవుని తెలుసుకున్న తర్వాత సత్ప్రవర్తనలో ఆయన యొద్దకు నేను నడుస్తూ వస్తూ ఉంటే, సత్ప్రవర్తన మంచి మార్గంలో నేను జీవిస్తూ ఉంటే, ఈరోజు నన్ను అవమానించినటువంటి వారు సిగ్గుతో తలదించుకుంటూ ఉన్నారని లేఖనములు తెలియపరుస్తూ ఉన్నది. నీ ప్రవర్తన, పాత ప్రవర్తనను విడిచిపెట్టు. నిన్నెందరైతే అనేక మాటలు అన్నారు, ఇతను మంచివాడు కాదు, ఇతను చెడిపోయిన వాడు, ఇతడు దూషుడు, ఇతను అన్యాయస్తుడని ఎందరైతే అన్నారో వారందరూ తలదించుకునే విధముగా దేవుడు నీ ప్రవర్తనను మార్చబోతూ ఉన్నాడు. క్రీస్తుని ఎరుగు, క్రీస్తు నీ కొరకు వచ్చాడు. ఈ లోకంలో నిన్ను రక్షించడానికి వచ్చిన యేసు ప్రభు నిన్ను రక్షించడానికి నీకు సమీపముగా ఉన్నాడు. ఈ 2025వ క్రిస్మస్లో నీకు సమీపముగా యేసు ప్రభు రాబోతూ ఉన్నాడు. ఆయనకు నీవు సమీపముగా చేరు, ఆయన వాక్యమును విను, వాక్యానుసారముగా జీవించు. నీ నిందలను, అవమానములను, నిన్ను అవమానించిన వారిని తల దించుకునే విధముగా నీ ఎదుట వారిని నిలవబెట్టబోతూ ఉన్నాడు. దేవుడు మనందరి జీవితంలో అలాంటి కార్యములు చేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, విన్న వాక్యమును మా అందరి హృదయంలో నీరు కట్టి ఫలింప చేయమని, వాక్యానుసారమైన జీవితం మాకు అనుగ్రహించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దిన